హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి పొద్దున్నే నిద్రమొహం వేసుకొని వచ్చిందని చూస్తున్నారా? ఏం లేదండి, ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది. కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి రోజు లేచే టైం కంటే 10 మినిట్స్ ముందే లేచాను. రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏం జరిగిందో మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజు ఉదయం లేచి అన్నం చేసి వాటర్ అయితే గరం పెట్టేశాను. మా చిన్న పాపకి హాట్ వాటర్ ఇస్తున్నాను, చల్లనీళ్ళు ఇంకా తాపట్లేదు. జున్ను కూడా తొందరగానే లేచింది కాబట్టి బ్రష్ అయితే చేయమని చెప్తున్నాను. ఈ రోజు మా పాప లంచ్ బాక్స్లోకి పాలకూర పప్పు అన్నము. పప్పులో కొద్దిగా వాటర్ ఎక్కువైనట్టుంది, అందుకే విజిల్ వచ్చిన ప్రతిసారి స్టవ్ పైన చిట్లిపోతుంది. స్టవ్ పైన అట్లా పొంగిపోయినప్పుడు ఎప్పటికప్పుడు నీట్గా తుడుచుకుంటే అది గట్టిగా అంటుకోదు, అందుకే ఇక్కడ నేను క్లీన్ చేస్తున్నాను. పాలకూర పప్పులో కొద్దిగా చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకే చింతపండు నానేసి ఇంకా మా పాపకి జుట్టేద్దామని చెప్పి వచ్చేసాను. మా పాప వాళ్ళ స్కూల్లో 2 జుట్లు కంపల్సరీ, పొరపాటున కూడా ఒక్క జుట్టు వేసుకురానివ్వరు. జున్నుకు జడ వేస్తున్నంతసేపు షైన్ అయితే అక్కని డిస్టర్బ్ చేస్తూ ఉంది. ఇక్కడ నేను పాలకూర పప్పులోకి చింతపండు రసం వేసేసి పోసు పెట్టేసుకుంటున్నాను. ఇంకా పప్పు అన్నాక పోసు పెడితేనే టేస్ట్ ఉంటుంది. వంట అంతా కంప్లీట్ అయినట్లే, కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మిగిలింది. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్లోకి ఉగ్రాని చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఉగ్రాని అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు మా ఊర్లో మా ఇంటి పక్కల ఒక హోటల్ ఉండేది. 2 రూపీస్కి వాళ్ళు కొద్దిగా ఉగ్రాన్ని పెట్టించేవాళ్ళు. అది తిని నేను స్కూల్కి వెళ్ళేదాన్ని. బొంగులను కొద్దిసేపు నీళ్ళలో నానబెట్టడం వల్ల దాంట్లో ఏమైనా డస్ట్ ఉంటే అడుగు భాగానికి చేరుకుంటుంది. మా చిన్నప్పుడు మాకు ఏదైనా వెరైటీగా తినాలనిపిస్తే నైట్ అన్నాన్ని చిత్రాన్నం చేసి పెట్టేది మా నాన్నమ్మ మాకు. ఆ చిత్రాన్నాన్నే చాలా స్పెషల్గా ఫీల్ అయ్యే వాళ్ళం మేము. ఉగ్రాన్ని అంటే 1 మంత్స్కి ఒకసారి ఏదైనా స్పెషల్ ఉన్నప్పుడు మాత్రమే ఉగ్రాన్ని చేసుకొని తినేవాళ్ళము. కానీ అప్పుడైతే కల్తీ ఫుడ్ ఉండేది కాదు. అలా తిన్నాం కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉన్నాము. స్కూల్కి అయితే టైం అవుతుంది. మా పాపకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఇంకా బాక్స్ చూడడానికి పెద్దగా ఉంది, కానీ అందులో లంచ్ అయితే కొంచెమే పెడతాను నేను, ఎందుకంటే తనకు కలుపుకొని తినడానికి ఈజీగా ఉంటుంది కదా. మా పాపకి నేనైతే స్కూల్ టైం అవుతుందని చెప్పి తొందరగా ఉగ్రాన్ని అయితే వేసిచ్చాను. తను తింటూ వాళ్ళ చెల్లికి కూడా తినిపిస్తుంది. స్లోగా తింటూ ఉండు, నేను వచ్చి తినిపిస్తాను అని చెప్పాను తనకి. ఇంకా తన బ్యాగ్ అయితే చెక్ చేస్తున్నాను, ఏమేమి ఉన్నాయి ఏం లేవని చూసుకుంటున్నాను. పిల్లలు బ్యాగ్ సెట్ చేసుకున్న తర్వాత మనం కూడా ఒకసారి చెక్ చేస్తున్నంటే ఏమున్నాయి ఏం లేదనేది మనకు కూడా తెలుస్తుంది కదా. ఇంకా కొద్దిసేపు టైం ఉందిలే అని చెప్పి నేనే నిదానంగా తినిపిస్తున్నాను తనకి. పెద్ద ఆమెకు తినిపిస్తుంటే చిన్న ఆమె జెలసీ ఫీల్ నా దగ్గరకు వస్తుంది తినిపించమని. ఇంకా ఇద్దరు కలిపి తినిపించేశాను. ఇంకా బస్సు వచ్చే టైం అయింది కాబట్టి ఇంకా మా పాపకైతే నేను సాక్స్ వేసేసి షూ వేస్తున్నాను. ఆల్రెడీ బస్ వచ్చి హారన్ కొడుతూ ఉంది బయట. బస్సు సౌండ్ వినగానే మాకంటే ముందు మా చిన్న పాప పరిగెడుతుంటుంది బస్ కోసం. చెప్పులు వేసుకోకుండా వెళ్ళింది కాబట్టి తనకైతే కాలుకు ముళ్ళు గుచ్చుకుంది. ఒక నిమిషం ఆగి నేను తీసిన తర్వాత ఇంకా మళ్ళీ తను వెళ్ళిపోతుంది అన్నట్టు. మా పాపని స్కూల్కి అయితే పంపించేసి ఇంకా నేనైతే ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న పని చేసేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు మనకైతే కొంచెం టెన్షనే ఉంటుంది కదా. ఇక్కడ మా చిన్న పాపకు వేపాకేసి ఇండక్షన్ పైన వాటర్ అయితే మరగబెడుతున్నాను. మాతో హీటర్ లేదు. ఈ ఇండక్షన్ని మేము పంజాబ్లో ఉన్నప్పుడు ఆర్మీ క్యాంటీన్లో తీసుకున్నాము. టైం వచ్చేసి 10:30 అవుతుంది. మా పాపకు స్నానం చేయించేసి నేను కూడా స్నానం చేసేసాను. బయట అయితే ఎండలు చాలా మండుతున్నాయి. పాప ఉంటుంది కదా, తొందరగా వెళ్ళి తొందరగా వద్దామని చెప్పి రెడీ అవుతున్నాను. ఇక్కడ నేను స్నానం చేసేసి తల ఆరబెట్టుకొని ఇంకా జుట్టు వేసుకొని రెడీ అయితే అవుతున్నాను. నాకు తెలిసి కొంతవరకు అయితే పేరెంట్స్ మీటింగ్ అయితే చాలా బోర్గా ఫీల్ అవుతుంటారు. నేనైతే మంత్లీ వన్స్ పేరెంట్స్ మీటింగ్ ఒకసారైనా ఉండాలనుకుంటాను. ఎందుకంటే మన పిల్లలు ఎలా చదువుతున్నారు ఏం చేస్తున్నారు అనేది మనకు తెలుస్తుంది కదా.
ఈ పేరెంట్స్ మీటింగ్ టైంలో అన్నా పాప ఎలా చదువుతుందో వెళ్ళి తెలుసుకోవచ్చు. ఇక్కడ నేను రెడీ అయ్యి మా చిన్న పాపనైతే రెడీ చేస్తున్నాను. పాపం తనకైతే నిద్ర ఫుల్గా వస్తుంది. కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పడుకోబెడదామని చెప్పి నేనే పడుకోనివ్వట్లేదు తనని. మా చిన్న పాపకి ఇంకా మాటలు రావు కాబట్టి ఏదేదో ట్రై చేస్తుంది మాట్లాడడానికి. నేను అడిగినా తను ఆ అని చెప్తుంది అన్నట్టు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళతో టైం స్పెండ్ చేసినప్పుడు మనం ఎంత పని చేసినా ఏం చేసినా మనకు అయితే అలసట అనిపించదు కదా. బయట అయితే ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. ఇంకా మార్చి కూడా రాలేదు, ఫిబ్రవరిలోనే ఎండలు స్టార్ట్ అయ్యాయి కదా. టైం అయితే 11 అవుతుంది, కానీ ఇంత ఎండ అనిపిస్తుంది. మా ఇంటి నుంచి రోడ్డు మీదకి అయితే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, కానీ తప్పదు కదా, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా ప్రతి ప్రాబ్లాన్ని ఫేస్ చేసేటట్టు ఉంటేనే ఆర్మీ వైఫ్గా ఉండాలి. పెళ్లి చేసుకునేటప్పుడు అయితే 10 సార్లు అయితే ఆలోచించి పెళ్లి చేసుకోవాలి. పెళ్ళికి ముందే నేను అనుకునేదాన్ని ఏముందిలే అని. 5 మంత్స్ 6 మంత్స్ ఇట్లా కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు అయిపోతాయి అనుకునేదాన్ని. పిల్లలు అయ్యాక కష్టాలు మొదలయ్యాయి నాకు. ఎక్కడికి వెళ్ళినా ఒక్కరమే వెళ్ళాలి, ఏం చేసినా ఒక్కరమే చేయాలి, ఇంకా తప్పదు, ఇంకా అట్లే ఉంటుంది జీవితం. మా ఊరు నుంచి మా పాప వాళ్ళ స్కూల్కి అయితే 1 కిలోమీటర్ దూరం ఉంటుంది, ఆటో ఎక్కి వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తున్నదే మా పాప వాళ్ళ స్కూల్ అన్నట్టు. స్కూల్లో ప్రతి క్లాస్లో సీసీ కెమెరాలు ఉంటాయి. వీడియోస్ తీయడానికి అంత కుదరదు. ఇక్కడ వెళ్ళినప్పుడు మేడం అక్కడ కూర్చొని ఉంది. మా హస్బెండ్ నేమ్ చెప్పేసి ఇంకా నా సిగ్నేచర్ అయితే పెట్టాను అక్కడ. మా పాప వాష్రూమ్కి వెళ్ళినట్టు ఉంది, నన్ను చూసి సిగ్గుపడుతూ క్లాస్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. పిల్లలకు పేరెంట్స్ చూస్తే హ్యాపీగా ఉంటుంది కదా. ఇదే అండి ఇంకా మా పాప వాళ్ళ స్కూలు. చూడడానికి చిన్నగున్న చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. పాప వాళ్ళ స్కూల్లో నాకు నచ్చింది ఏంటంటే సార్ వాళ్ళు ఉండరు, ఓన్లీ మేడమ్స్ వాళ్ళే ఉంటారు. మెయిన్ ఏంటంటే డిసిప్లిన్, చాలా డిసిప్లిన్గా ఉంటారు అన్నట్టు. మా పాపను చూస్తేనే తెలుస్తుంది, ఒక ఆయమ్మ తీసుకొని వస్తుంది మా పాపని, మరి నా దగ్గరికి రావడానికి కూడా ఆమె చేతులు కట్టుకొని వస్తుంది అన్నట్లు. తన కోసం నేను బింగో ప్యాకెట్ తీసుకెళ్ళాను కదా, తను తీసుకోమంటే ఇంకా తీసుకోవట్లేదు, వద్దు అని చెప్తుంది. తీసుకో నీకోసమే అని చెప్పాను. అక్కడ మేడం వాళ్ళు ఉన్నారు కాబట్టి తను కొంచెం మొహమాటంగా ఫీల్ అవుతుంది నా దగ్గర కూడా. సరేలే నేను వెళ్తాను, నువ్వు క్లాస్లోకి వెళ్ళిపో అని చెప్పాను. కనీసం ఒక నిమిషం కూడా ఉండలేదు నాతో. సరే మమ్మీ వెళ్తాను అని చెప్పి బాయ్ చెప్తుంది. తను క్లాస్ రూమ్లోకి వెళ్ళినంతసేపు ఇంకా తనను చూసి అలాగే ఉండిపోయాను నేను. తను క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే రోడ్డు మీదకి వచ్చేసాను. ఎలాగో వచ్చాను కదా, ఫ్రూట్స్ అయితే తీసుకెళ్దామని చెప్పి ఇంకా ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళాను నేను. ఎప్పుడు మార్చ్ వస్తేనే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు ఫిబ్రవరిలోనే సమ్మర్ లాగా ఉంది. అందుకే ఇక్కడ వాటర్ మిలన్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, భూత్పూర్ మున్సిపాలిటీ, మాది మహబూబ్ నగర్ డిస్టిక్ అన్నట్టు. ఇక్కడ నేను కొబ్బరి బొండ ఎంత అని అడుగుతున్నాను, ఆయన 60 రూపీస్ అని చెప్తున్నాడు. అవి బెంగళూరు కాయలంట, వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 60 రూపీస్ అని చెప్తే నేను బాటిల్లో వేసియండి అని చెప్పి 160కి బాటిల్ అయితే ఫుల్గా వస్తుందని చెప్పిండు. ఇంకా నేను ఫ్రూట్స్ అయితే తీసుకొని అమౌంట్ అయితే పే చేసేసి ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.